కథ పేరు: గడ్డి పొలంలో నుంచి గగనంలోకి ఎగిరిన చిన్ని బల్లి. అనగనగా ఒక తూర్పు అంచున ఉన్న ఓ పొలంలో ఒక చిన్న బల్లి ఉండేది. పేరు చిన్ని. ఆమె జీవితం నెమ్మదిగా సాగేది. రోజూ ఆకులు తింటూ, అదే దారి, అదే ప్రపంచం. అయితేనే ఆమె హృదయంలో ఒక చిన్న ఆశ, ఒక వింతమైన ప్రశ్న: ఇదేనా నా జీవితం? చిన్ని కళ్ళలో ఆశలు మెరుస్తున్నాయి. ఒకరోజు పక్కనే ఉన్న ఓ పిట్ట వచ్చి నవ్వింది. పిట్ట అన్నది, చిన్ని, నీకు కలలు ఉన్నాయా? నీ జీవితానికి ఎగిరే శక్తి ఉందా అంటూ నవ్వింది. ఆ మాటల్లో చిన్నికి ఎగతాళి, తక్కువ చూపు కనిపించింది. అయినా చిన్ని ఏమీ పలకలేదు. కాని ఆమె బాధపడింది. మౌనంగా తలవంచింది. ఆ మౌనంలో ఓ దీపం వెలిగింది. ఆ రాత్రి చిన్ని ఓ చెట్టు కొమ్మపైకి ఎక్కింది. తన చుట్టూ ఇల్లు కట్టుకుంది. ఇప్పుడు చుట్టూ అంత నిశ్శబ్దం. కాని లోపల చిన్నికి గాలి రావడం లేదు, లోపల వెలుతురు కూడా లేదు. చిన్ని శ్రమ కలిగింది. తరువాత ఒకరోజు చిన్ని ధైర్యం చేస్తే వచ్చిన మార్పు. రోజులు గడిచాయి. వర్షం కురిశాయి. సూర్యకిరణాలు తాకినప్పుడు ఒకరోజు ఆ ఇంటి కంటి తుడుపు పగిలింది. అందులో నుండి ఒక అందమైన జీవి బయటకు వచ్చింది. కాని బయటకు వచ్చిన జీవి ఒకప్పటి చిన్ని కాదు. ఇప్పుడు ఒక అందమైన సీతాకోకచిలుక అయింది. ఆమె రెక్కలు విప్పి గాలిలో తేలింది. పూల మీద కూర్చుంది. పక్షుల వెంట ఎగిరింది. సీతాకోకచిలుకలా మారిన చిన్ని అన్నది, నేను మారిపోయాను. నేను ఇప్పుడు ఎగరగలుగుతున్నాను. నేను ఇప్పుడు స్వేచ్ఛను అనుభవిస్తున్నాను అంటూ చిరునవ్వు చిందిస్తూ ఆకాశంలోకి ఎగిరింది. పట్టుదలతో, సహనంతో, విశ్వాసంతో, ధైర్యంతో చేసే పని మనకు విజయాన్ని ఇస్తుంది. కలలను పెద్దగా కనండి. విజయం వైపు నడవండి.